ఇది నిజంగా చాలా బాధాకరమైన ఘటన. ఒకే ఇంట్లో ముగ్గురు బిడ్డల్ని చంపి ఒక తండ్రి దారుణంగా ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎంత దారుణమైన పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇందులో ఒక మీడియా కూడా చివరికి సిగ్గుపడే ఘటన ఏంటంటే, కొంతమంది విలేకరులు, ప్రముఖ పత్రికలకు చెందిన విలేకరులు, అంటే లోకల్గా శంకర్పల్లి మండలంలో పనిచేస్తున్న విలేకరులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అతను ఈరోజు చిన్న పిల్లలను చంపి తను చనిపోవడానికి వెనకాల విలేకరుల ఒత్తిడి కూడా ఇందులో కారణమైందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మనం బాధితురాలు శ్రీలత ఉన్నారు, మనం మాట్లాడదాం. ఆ రోజు ఏం జరిగిందమ్మా? ఎప్పుడు మాట్లాడాడు మీ భర్త?
నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోనే పోనంటే బలవంతంగా పంపించిండు. పంపించినాక ఏమైంది, ఆదివారం రోజు నైట్కి పంపించిండు.
ఏ రోజు పంపించాడమ్మా? మేము
మా నన్ను చింగరపల్లికి పిలిపించుకుండు. పిలిపించుకొని నేను పోనన్నా, నేను రాను అంటే బావ చెప్పిన మాట రా దారా అని మా అన్న దొరకపోయి నేను రానన్నా అని కూడా చెప్పిన. పిల్లగాని ఏమని చిన్న పిల్లగాని అన్న. అంటే ఏమొద్దు పొద్దున్న టిఫిన్ కట్టి బాక్స్ పంపి స్కూల్కి పంపిస్తారు ఇంకోడికేనంట అని చెప్పి ఎంత మంచిగా అంటే అంత మంచిగా నమ్మించింది మనిషిని. సరే నాకు జ్వరం వచ్చినప్పుడు స్కూల్కి పంపించింది కదా అని చెప్పి నేను వదిలేసిన పిల్లగాని అంతవరకు. కానీ మళ్ళీ నాకు నైట్కు ఆ రోజు నైట్ 10:30కు ఫోన్ చేసిండు. తిన్నవా లత అన్నాడు.
అదే రోజు రాత్రి.
అదే రోజు నైట్కు ఫోన్ చేసి ఏమన్నాడు, తిన్నవా లత అన్నాడు. తిన్న బావా అని చెప్పిన. గోళీలు వేసుకున్నావా అంటే వేసుకున్నా అన్న. అన్న తర్వాత చిన్నోడు ఏం చేస్తాను టక్కున ఫోన్ కట్ చేసుకున్నాడు. ఎందుకంటే నిన్న మొన్న మళ్ళీ అక్కడ ఎన్నిసార్లు రోడ్ల మీద పెట్టింది కదా, అట్లే ఫోన్ కలవడం లేదేమో అనుకోవడం నా పొరపాటు. అట్లనే నువ్వు ఊరుకున్నా. కానీ ఇంటికి వచ్చిన విషయం నాకు తెలియదు. 10:30కు ఫోన్ చేసి అదే చివరి ఫోన్. మళ్ళీ నేను రిటర్న్ ఫోన్ చేసి కలవలేదు. కానీ ఇట్లా చేస్తాడు నాకు కూడా తెలియదు,
పిల్లల మాటలు వినపడలేదు అప్పుడేమి నీ పక్కన?
వినవలేదు నాకు. పిల్లల మాటలు కాదు కనీసం వాయిస్ కూడా వినరాలేదు నాకు.
10:30కి.
10:30కి ఒక్కడే మాట్లాడాడు, ఎవరు సౌండ్ వినరాలేదు నాకు.
అప్పటికే ముగ్గురు పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చాడా?
తెలియదు నాకు. ఇక ఎప్పుడు తీసుకొచ్చింది కూడా తెలియదు. నేను తెల్లారి సోమవారం పొద్దున మా అమ్మ వాళ్ళ దగ్గరనే ఉన్నా, లేవలేను. ఇంకా ఇంటి వెనకకు చిన్నమ్మ కొడుకు కావాలి. 7:30 అయిపోయింది. ఫోన్ చేసిండు, అక్క ఏడున్నావు అక్క అంటే, ఏమైందిరా అంటే బావ ఇట్లా చేసిండు అక్క, పిల్లలకి ఇట్లా ఊరేసిండు బావ వేసుకున్నా అంటే, పిల్లలు ఎక్కడ పిల్లలు హాస్టల్ ఉంటారు కదరా నేనన్నా. లేదక్క అని పిల్లగాడు ఏడ్చుకుంటూ ఫోన్ చేసేసరికి నా ఫోన్ ఆడనే పడేసి నేను ఏడ్చుకుంటూ లబలబ కొట్టుకుంటా మా అన్న మా వదిన ఏమైందిరా ఏమైంది సుధరాసి లేదు పానం అంటే, కానీ నాకు చెప్పడానికి వాళ్ళకి నాకు నోరు రావడం లేదు. అయితే లాస్ట్కి వస్తే ఇట్లా చేసిండంట అంట అని ఏడ్చుకుంటాను చెప్పిన. మొన్న అప్పుడు పోయి ఆటో తీసుకొచ్చి తోలుకొచ్చి, నేను తోలుకొచ్చేసరికి చాలా జనాలు ఉన్నారు. మా ఆడపిల్ల కూడా అందులో ఏమేమో చెప్పిందంట. చెప్పుకొని నాకు బాధ లేదు, నేను గొడవ పడలేను, చెప్పుకొని నాకేం ఇబ్బంది లేదు, గొడవ పడలేదు.
నీ భర్తతో నువ్వు గొడవ ఏం పడలా?
3 ఏళ్ళ కింద గొడవ పడ్డాం, కాకపోతే ఈ సంవత్సరంలో మాత్రం గొడవ పడలే. గొడవ పడ్డ వాళ్ళం ప్రతి ఒక్కరం అయినా పడతాం, ఆల్మోహలం అన్నప్పుడు పడక ఉండలేము. కాకపోతే ఈ సంవత్సరం బాగాలేదు, 3-4 సంవత్సరాల కింద పడ్డాం అట్లా.
ఓకే. నువ్వు ఎందుకు వెళ్ళావు మా పిల్లల్ని వదిలిపెట్టి? నువ్వు అంటే నువ్వు అక్కడ ఇతన్ని వదిలి మీ దగ్గర నువ్వు ఎందుకు వెళ్ళావు అక్కడికి?
చిన్న ఆయన ఒక్కడే ఉంటాడు మా దగ్గర. నేను టార్చర్ అనుభవించలేను, బాధ ఎంతగానో బాధ భరించాలి. నేను 4 నెలల భరించిన, నేను ఎంతగానో భరించాలి. నాకు బాధ అనిపించింది కాబట్టి నాకు ఎవరు చెప్పుకోలేదు కాబట్టి మా అమ్మ బొంద కట్టుకొని నా ఇష్టం ఉన్నది నేను నేర్చుకున్నా.
ఏ రోజు వెళ్ళావమ్మా?
సండే రోజే వెళ్ళినా, సండే రోజు పొద్దున్న వెళ్ళినా, అదే రోజు వెళ్ళినా.
అదే రోజు వెళ్ళావు పొద్దున. నువ్వు వెళ్ళిన రోజే పిల్లల్ని తీసుకొచ్చాడు.
పిల్లలను తీసుకొచ్చిన విషయం కూడా నాకు తెలియదు, అంతే.
ఓకే. ఎందుకమ్మా, ఏం జరుగుతుంది బాధ అంటే ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు మీరు? ఏంటి?
నన్ను ఈయన మబ్బుల్లో నన్ను వదిలిపెట్టి 3 గంటలకు పోవడము, 2 గంటలకు పోవడము, 1 గంట రాత్రికి పోవడము, ఇంటికి రాకపోవడము, 3 3 రోజులు స్నానం చేయకపోవడం, పొదలు ఉండడం, ఇది జరిగింది మొత్తం. మళ్ళీ బయటికి వెళ్ళిన మనిషికి ఫోన్ చేస్తే టెన్షన్ తోటి నరాలు తెగిపోతుంది కానీ ఫోన్ ఎత్తకుండే. వాళ్ళ అక్క వాళ్ళు చేసినా ఫోన్ ఎత్తకుండే, బావ ఫోన్ చేసి ఎత్తకుండే, నేను ఫోన్ చేసి ఎత్తకుండే, ఎవ్వరు ఫోన్ చేసి ఎత్తకుండే. ఆయనకు నచ్చినప్పుడే, ఆయనకు ఇష్టం ఉన్నప్పుడే ఎప్పుడొక్కసారి ఫోన్ చేసి అడుగుతుండే, ఇంటికి ఎవరు వచ్చిపోయారు పైసల కోసము అంటే అడుగుతుండే, ఫోన్ కట్ చేసుకుంటుండే. ఆ టెన్షన్ వల్ల కూడా నేను చాలా నరకం అనుభవించిన. నేను
ఇది ఈ స్కీమ్ మొదలైన తర్వాతైనా ఇలాంటి ఇబ్బందులు మీరు పడ్డం?
ఏమి ఇబ్బందుల వల్లే హ్యాపీగానే ఉన్నాం మేము. కాకపోతే ఈ విలేకరులు అంటే ఏమంటాను వచ్చిరో అప్పటి నుండి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయింది. అప్పటి నుండి మనిషి అడ్డం పడిపోయింది.
విలేకరులు ఎందుకు వచ్చారు అసలు మీ దగ్గరికి వాళ్ళు?
విలేకరులు అక్కడ షెడ్ వేస్తున్నాము, ఈ షెడ్ ఎడికైనా వేస్తుర్రు, మా కింద డబ్బు కావాలి, నువ్వు ఇట్లా పోయి ఇట్లా వస్తే డబ్బులు వస్తాయంట కదా నీకు, మాకు సగం డబ్బు కావాలి అంట అని చెప్పి వేధించారు, డిమాండ్ చేసిర్రు.
డబ్బులు ఇవ్వమన్నారా? డిమాండ్ చేశారా?
మా ఊరిలో చెప్పిరంట, మీ ఊరిలో చెప్పిర్రు డబ్బులు ఇంత చాలా ఉంటాయంట కదా, నువ్వు ఇవ్వాలని ఇస్తలేవు మాకు, ఇవ్వాలంటే ఇప్పుడే ఇస్తావు కానీ కావాల్సుకొని ఇస్తలేవు మాకు అంట అని చెప్పి చెప్పారు.
ఎంతమంది వచ్చారమ్మా?
ఒకసారి మేము దూరం పోదామంటే అని రెడీ అయినాం, నలుగురు వచ్చారు ఒకసారి.
ఓకే.
మొన్న గురువారం రోజు ఆఫీస్ కాడికి తీసుకుపోయినాను, శంకరపల్లి ఆఫీస్ కాడికి పోదామా అంటే పోయేద్దాము అని నన్ను కారునే కూర్చుని పెట్టిండు, దిగేసి ఆఫీస్ కాడికి పోయేసి వచ్చిండు.
మీరు విలేకరుల మీద ఫిర్యాదు చేశారు కదా, మిమ్మల్ని వేధించిన వాళ్ళ పేర్లు మీరు ఏం చెప్పారంటే, మంగలి శ్రీనివాస్ ఏబిఎన్ ఇక్కడ శంకరపల్లి మండలానికి చెందిన లోకల్ రిపోర్టరు, అదేవిధంగా కూర్మా శ్రీనివాస్ ఈనాడు లోకల్ రిపోర్టర్ ఇక్కడ శంకరపల్లి, మహేష్ నమస్తే Telangana లోకల్ రిపోర్టర్ ఇక్కడ శంకరపల్లి మండలానికి సంబంధించి, వార్తా రిపోర్టర్ శ్రీనివాస్ రెడ్డి అని ఒక అతను ఉన్నాడు. వీరితో పాటు ఇక్కడ లోకల్ సాక్షి రిపోర్టర్ ప్రవీణ్ కుమార్. వీళ్ళు మొత్తం దాదాపు ఇటు A2 నుంచి కూడా A6 వరకు కూడా అందరూ లోకల్గా పనిచేస్తున్న ఏబిఎన్ రిపోర్టర్ ఒకళ్ళు, ఈనాడు, నమస్తే Telangana, వార్తా, సాక్షి, ఇవన్నీ కూడా ప్రధాన ఛానల్సే. అంటే ప్రింట్ మీడియాకు సంబంధించిన ప్రధాన పత్రికలే, ఆ పత్రికకు సంబంధించిన లోకల్ రిపోర్టర్స్. ఏమో నేను చెప్పిన పేర్లేనా నువ్వు ఫిర్యాదు చేసింది?
అవును చెప్పి అవును చెందిన వాళ్ళు.
వాళ్ళందరూ ఆ పేపర్లకు చెందిన వాళ్ళేనా? ఇప్పుడు ఈరోజు మీ భర్త చనిపోవడానికి వాళ్ళు ఒక కారణం అయ్యారా?
వారణం ఒక కారణము, మళ్ళా వేరే ఊరు వాళ్ళు కూడా కారణమే. బానూరు వాళ్ళు పెద్ద శంకర్పల్లి, చిన్న శంకర్పల్లి, దౌలతాబాద్, ఈ నాలుగు కూడా కారణమైన భర్త చనిపోవడానికి, నా పిల్లలు చనిపోవడానికి కారణం వాళ్ళు.
వాళ్ళు ఏం చేశారమ్మా?
డబ్బులు కట్టిరు కదా సార్, డబ్బులు ఒక టైంకి చెప్పిండు, ఆ టైం కాకుండా మాకు ఇయ్యి ఇయ్యి అని వేధించారు.
అసలు ఎప్పుడు స్టార్ట్ చేశాడు మీ భర్త ఈ స్కీము? ఏంటి అసలు స్కీమ్ ఏంటి? ఎప్పుడు స్టార్ట్ చేశాడు?
మొన్న పోయిన డిసెంబర్ కాక పోయిన December sir, last year December అప్పటి నుంచి స్టార్ట్ చేసిండు.
okay.
మధ్యలో ఆగలేదు, మంచిగా నడిచింది. డబ్బులు తీసుకుపోయారు ఎవరంతలో వాళ్ళు, నడిచింది, బాగా నడిచింది. ఈ విలేకరులు ఏమంటాను వచ్చిందో వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల చేట టైట్ అయిపోయి వాళ్ళకి ఇవ్వలేదు అంతే. వాడికైనా వాళ్ళు టార్గెట్ చేయడం, వీళ్ళు టార్గెట్ చేయడం, ఇది నడిచిపోయింది మొత్తం.
ఓకే. ఎవరు చెప్పారు స్కీమ్ అసలు మీకు? ఎవరు చెప్పారు? ఎక్కడ?
తిరుపతి రావు విజయనగరంలో ఉంటాడు అతను.
తిరుపతిలో ఎవరు అతను? నువ్వు మాట్లాడావు అతనితో?
నేను మాట్లాడలే, మా ఆయన మాట్లాడతాను, నేను వింటా.
ఏం చెప్పాడు మీ ఆయన? ఎందుకు నష్టం వచ్చింది, నువ్వు డబ్బులు ఎందుకు కట్టట్లేదని నీ భర్తను అడిగావా నువ్వు?
అంటే మా ఆయన మా అడిగినా అంటే నీకు సంబంధం లేదు ఆ విషయాలు అంటే నాకు చెప్తాడు అంతే.
ఏమన్నాడు?
ఏది అడిగినా నీకు సంబంధం లేదు, నువ్వు సైలెంట్గా ఉండు, నీకు ఇంట్లో కన్నీ తెచ్చి పెడుతున్నా కదా అంటాడు.
ఆ తిరుపతిరావు ఏమంటున్నాడు? ఎవరు, ఎక్కడ జరిగింది మోసం, ఎవరు డబ్బులు ఎగ్గొట్టారని ఏమని చెప్పాడా?
ఫస్ట్ తిరుపతి రావు స్టార్టింగ్ సంది ఈయన అమౌంట్ అక్కడ పంపించిండు. పంపిస్తే ఏమైందంటే
ఎలా కట్టించుకునేవాడు అమ్మ డబ్బులు ఏంటి?
డబ్బులు స్టార్టింగ్ 500 నుంచి కట్టించుకోండు, 500 నుంచి 1000 వరకు కట్టించుకోరు.
ఓకే.
అయితే ఏమైంది, అక్కడ పంపించిండు, సంవత్సరం పంపించిండు. తిరుపతి రావు అనే వ్యక్తి ఇక్కడ అమౌంట్ మనకు పంపలేదు, మళ్ళీ పంపకపోవడం వల్ల ఈయనకేమైందంటే ఈయన ఏం చేసిండు, ఇప్పుడు అన్ని ఇచ్చిన డబ్బులు ఇట్లా నీ డబ్బులు నాకు, నా డబ్బులు ఇట్లా చుట్టుముట్టు ఇట్లా చేసేసిండు అనమాట. అక్కడ నుంచి డబ్బులు ఒక్క రూపాయి వేయలేడు, ఒక్కరు ఇచ్చిన డబ్బులు ఒకరికి ఇట్లా తిరిగి వేయడం జరిగింది.
అక్కడి నుంచి డబ్బులు రావట్లేదు, ఇక్కడ కట్టేవాళ్ళే ఒకళ్ళే ఒకళ్ళకి ఇస్తున్నాడు.
అట్లా మెయింటైన్ చేసిండు.
ఓకే. ఇంకా తర్వాత టైట్ అయిపోయింది.
తర్వాత విలేకరులు వచ్చిన సంది మొత్తం టార్చర్ అయిపోయింది.
ఇంకెవరెవరు డిమాండ్ చేశారమ్మా డబ్బులు?
డిమాండ్ అంటే బానూర్, దౌలతాబాద్, పెద్ద శంకర్పల్లి, మనీల, నాగరాజ్, శివ, సాయి, చిన్న శంకర్పల్లి వాళ్ళు రేపు కూడా డబ్బుల కోసం అంటారంట మళ్ళీ ఇక్కడికి నా దగ్గరికి. సరే రాని అంటే అని చెప్పిన నేను.
మిగతా ఇద్దరు పిల్లలు ఎక్కడ ఉంటారమ్మా వాళ్ళు?
చిలుకూరు హాస్టల్, సాయి కిరణ్ 6th class, చిన్న బాబు ఎల్కేజీ, నడిపి బాబు 5th class, 5th చదువుతున్నారు.
పెద్ద బాబు పేరేంటి? ఏం చదువుతున్నాడమ్మా? చిన్న బాబు?
ఇద్దరు ఒకటే హాస్టల్ ఉంటారు, నడిపి అయినా పెద్ద ఆయన, చిన్న ఆయన ఒకడు మా దగ్గర ఉంటాడు.
హాస్టల్ నుంచి కూడా అదే రోజు తీసుకొచ్చాడా?
అదే రోజు తీసుకొచ్చిండు. నాకు సోమవారం రోజు పొద్దున ఎరకైంది. అది కూడా మా అడవిలో వచ్చింది ఇక్కడికి, మా అడవిలో వచ్చింది, మా అడవిలో భర్త కూడా వచ్చిండు. కాకపోతే నాకు ఒక్కరు కూడా ఫోన్ చేయలేదు. నాకు ఇంటి వెనక వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, చెప్తే నాకు తెలుసు ఆ విషయం. అప్పటి వరకు కూడా తెలియదు నాకు.
రూపాయికి 10 రూపాయలు వస్తుందంటే తీసుకోవడానికి ముందుకు వస్తారు. రేపొద్దున అది కట్టాలంటే ఇబ్బంది అవుతుందని నువ్వు భర్తకి ఎప్పుడు వారించలేదా?
చెప్పినా నేను చెప్పిన, వాళ్ళ అక్క చెప్పిన, వాళ్ళ బావ చెప్పింది, మా అన్న కూడా చెప్పింది, కానీ నేను లేదు. అందరం చెప్పినాం కానీ నేను లే.
నలుగురం చెప్పిన, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, నేను, మా అన్న కూడా చెప్పిండు ఇట్లా జరుగుతుంది వద్దు, పైసలు టైట్ అవుతుంది చేతిలో, వద్దు తీసుకోకు, ఆపేయంటే కూడా చెప్పినా కానీ వినలేదు. నీకెందుకు, నేను ఇదే బిజినెస్ నడిపించుకుంటా, నేను ఇదే మెయింటైన్ చేసుకుంటా అని వాదించిండు.
అంత మెంటల్ టెన్షన్ ఎందుకు పడ్డాడు? ఇంత దారుణంగా చంపి ఆయన ఎక్కడ వెళ్ళి ఆత్మహత్య చేసుకోవాలంటే
ఇంక ఆయనకే తెలియాలి. డిఎస్పీ వాళ్ళు ఏమంటారో నాకు తెలియదు, అమౌంట్ తీసుకున్న వాళ్ళు ఏమంటారో నాకు తెలియదు. అమౌంట్ కూడా రేపు అంట వాళ్ళు ఇంటికి వస్తామంటారంట, అమౌంట్ కోసం వస్తామంటారంట. నాకు ఒకరు ఫోన్ల మీద ఫోన్, ఫోన్ల మీద ఫోన్ నాకు వస్తూనే ఉన్నాయి. ఇంకా
ఒక్కొక్క ఊర్లో లక్షలే కట్టాలి, 20 లక్షలు
లక్షలే కానీ తవక అమౌంట్ లేదు.
ఒక్కొక్క ఊర్లో.
మినిమం 30 లక్షలు, 40 లక్షలు, 20 లక్షలు.
ఇవన్నీ డబ్బులు కట్టించుకున్న డబ్బులు ఎవరికి ఇస్తున్నానని చెప్పాడు నీతో?
తిరుపతిరావుకు ఫోన్లకే నాకు ట్రాన్స్ఫర్ చేస్తుండే. కాకపోతే తిరుపతిరావు అనే వ్యక్తి ఇక్కడ మళ్ళీ రిటర్న్ అమౌంట్ పంపలేదు. పంపకపోవడం వల్ల ఏం జరిగింది, ఒకరు కట్టిన ఒక్కరు అమౌంట్ ఇట్లా మొత్తం తింపి తింపి మెయింటెనెన్స్ చేసుకుంటాడు.
ఇక్కడ సర్దుబాటు చేసేవాడు.
అది జరిగింది.
ఎలా ఉండేవాళ్ళు అమ్మ నీ పిల్లలు నీతో ఎలా ఉండేవాళ్ళు?
చాలా బాగుండేవాళ్ళు సార్ నాకు పిల్లలు. చాలా అంటే నాకు నా పెద్ద బాబు శనివారం నైట్కే ఫోన్ చేసింది సార్. ఫోన్ చేసి మమ్మీ 200 ఇయ్యి అన్నాడు సార్. అంటే ఎందుకు డాడీ అన్న, అంటే అన్న వాళ్ళతో ఫాస్ట్ ఫుడ్ తెప్పించుకుంటే పెద్దన్న వాళ్ళు పోతారు బయటికి అన్నాడు. అంటే సరే డాడీ ఫోన్ నెంబర్ చెప్పు అన్న, అంటే చెప్పిండు. 200 వేసిన, తమ్ముడు నువ్వు ఇద్దరు ఉన్నాయినా అంటే అని చెప్పిన. అదే లాస్ట్ మాట సార్, నేను మాట్లాడడం కూడా నా పెద్ద బాబుతోటి మళ్ళీ మాట్లాడలేదు నేను.
చిన్నబాబు ఏంటమ్మా? చిన్నబాబు
చిన్న బాబునైతే సండే రోజు నా కన్నులో మాత్రం వేయలేడు సార్. నాకు అసలు కనిపించ కూడా కనిపించలేడు పిల్లగాడు. పెద్ద బాబు కూడా నా దగ్గర లేకుండా మా అక్క దగ్గర ఉండే, జాతర అంటే మా అక్క తీసుకుపోయి అక్కడికి ఏం తీసుకొచ్చుకున్నాడు మళ్ళీ పిల్లగాని కూడా. నా దగ్గర కూడా లేకుండా బాబు.
అంటే పిల్లల్ని చంపడానికి తీసుకొచ్చినట్టుంది.
నాకు తెలియదు సరిగా, ఆయనకే తెలియాలి, దేవునికి తెలియాలి, నాకు తెలియదు ఎందుకు తీసుకొచ్చుకుని ఎందుకు చంపిండో ఆయనకే తెలియాలి. ఎవరు ఒత్తిడి చేసిరో ఆయన్ని అంతగానం ఎందుకు ఎవరు మరి వేధించారో ఆయనకే తెలియాలి. నాకు తెలిసిన వాళ్ళైతే వాళ్ళు నేను పేర్లు చెప్పిన వాళ్ళు.
మీడియా ముసుగులో ఎవరైతే ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్నారో వాళ్ళు ఇప్పటికైనా సిగ్గుపడాలి. ఈరోజు ఒక కుటుంబం అనాథగా మారింది. ఇంట్లో మొత్తం ముగ్గురు పిల్లలు, భర్త కోల్పోతే ఒక్కటే ఒంటరిగా విలపిస్తున్న ఘటన అయితే మనం చూస్తున్నాం. ఈ విధంగా నేరటి రవి ఘటన ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. అనవసరంగా స్కీమ్లో ఇరుక్కుని ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు కొంతమంది. శేష ABP Desam, Hyderabad.